ఐదు కోట్ల నిధులు విడుదల. రాజధాని నిర్మాణం కోసం ప్రపంచ బ్యాంకు ఏడీబీ నిధులు ఇరవై ఐదు శాతం రిలీజ్.
అదే సార్, నిధులు విడుదల నిధులు నిధులు విడుదల అంటున్నారు. అమరావతికి మంచి వార్త, ఏవో ఒక డబ్బులు వస్తున్నాయి. కానీ అప్పులు అప్పులు మంజూరు ఖచ్చితంగా చెప్పాలంటే ఇవన్నీ కేంద్రం ద్వారా జరుగుతాయి కాబట్టి కేంద్రం దానికి మా సంధానకర్త మాత్రమే, తీర్చాల్సిన బాధ్యత రాష్ట్రమే.
అవును.
కేంద్రం కడుతుంది అని వాళ్ళు ఏం చెప్పలేదు, కేంద్రం వడ్డీ కడుతుంది అని మధ్యలో ఎప్పుడో ఒకసారి చెప్పినట్టుగా ఉన్నారు. అందుకని ఇది ఓ కేంద్రం ఇక్కడ ఫెసిలిటేటర్ మాత్రమే, పేయిస్ మనమే.
అవును,
అందుకని దీన్ని మనం స్వయ పూర్తిగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. రెండోది నాలుగు వేల అంటే ఒక ఐదు వేల కోట్లు అనుకోండి, అవి ఇవి కలిపి అవి ఇరవై ఐదు శాతం, ఇవి నాలుగు వేల రెండు వందల కోట్లు. మంచిదే, వేగంగా పనులు ప్రారంభించాలండి. అమరావతిలో ఆలస్యం ఏమాత్రం జరగకూడదు.
గతంలో జరిగింది అదే కదా, అందుకని ముందుకు.
గతంలో జరిగింది అదే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి రాజకీయ నిర్ణయం తప్పు అయితే చంద్రబాబు హయాంలో జరిగిన పాలనా జాప్యం కూడా తప్పే, కేంద్రం యొక్క సహాయ నిరాకరణ కూడా తప్పే. సో నా చేతన్ నీ చేతన్ వరం అడిగిన కుంతి చేత వాసుకి చేతన్ అని ఇన్ని కారణాల వల్ల ముందుకు సాగాల్సినటువంటి రాజధాని దెబ్బతింది.
అవును.
సో ఇప్పుడు ఎందుకైతే నిధులు వచ్చాయి కాబట్టి చాలా వేగంగా దీన్ని జరపండి. రెండోది మొన్న మనం చర్చించాం, Singapore is back. Singapore ప్రతినిధి వర్గం మళ్ళీ వచ్చి అమరావతిలో పర్యటిస్తూ ఉంది. స్టార్టప్ క్యాపిటల్ అని అంతకుముందు పెట్టిన భాగం మళ్ళీ సింగపూర్కే ఇస్తాము, వాళ్ళే మళ్ళీ తీసుకుంటారు. ఈ మాటలు కూడా మనకు వినిపిస్తూ ఉన్నాయి. సింగపూర్ మళ్ళీ రావడం వల్ల జరిగే, అప్పుడు సింగపూర్ నుంచి ఈశ్వరన్ వచ్చేవాడు, తర్వాత ఈశ్వరన్ ఏదో కేసులో చిక్కి ఆయన వెళ్ళాడు, ఇప్పుడు వేరే కొత్త వాళ్ళు వచ్చారు.
అవును.
ఇంకా అది అధికారికంగా జరగలేదు. కానీ సింగపూర్ పాత్ర ఏంటి అన్నది, ప్రపంచ బ్యాంక్ పాత్ర ఏంటి అన్నది పారదర్శకంగా ప్రజలకు తెలియాల్సిన అవసరం మటుకు ఒకటి ఉంది. ఎప్పుడు ఒక టైం ఫ్రేమ్, ఒక టైం ఫ్రేమ్తో ఇది నడవాలి. సిఆర్డిఏ తర్వాత మంత్రి, సంబంధిత మంత్రి నారాయణ వీళ్ళందరూ కూడా ఆ విషయాలు మాట్లాడుతున్నారు. కానీ అదే సమయంలో ఇంకో ముఖ్యమైన అంశం ఏంటంటే, గతసారి కంటే ఎక్కువ ఇప్పుడు ప్రాధాన్యంగా వినిపించేది ముంపు నివారణ కూడా వందల కోట్ల ఖర్చుతో చేస్తున్నారు. ఇది ప్రపంచ బ్యాంకు ప్రపంచ బ్యాంకు రెండు రకాల షరతులు పెట్టిందని. ఒకటి, ముంపు నివారణ విషయంలో మేము సంతృప్తి చెందిన తర్వాతే ఒక దశ దాటుతుంది, ఆ విషయంలో తెలుసుకుంటాము. రెండవది, రైతులందరూ కూడా దీంట్లో స పూర్తిగా భాగస్వాములు కావాలి, వాళ్ళ అభిప్రాయాలు మేము తెలుసుకుంటాము. ఈ రెండు pre loan conditions. Post loan condition ఏంటంటే, ఈ అప్పు ఎలా తీరుస్తారు, ఈ అప్పు తీర్చడం కోసం ఇది స్వయం పోషక నగరం అని కదా, కాబట్టి టో టో టోల్స్ టోళ్ళు వీటి ద్వారా ఇవి మాకు వసూలు చేసి పెట్టాలి, సెల్ఫ్ సస్టైనింగ్గా ఉండాలి అని వాళ్ళు చెప్తున్నారని.
అవును.
వీటన్నిటి స్వరూపం ఎలా ఉంటుందని తెలియటానికి కొంచెం టైం పడుతుంది. చంద్రబాబు చెప్పే ప్రకారం రెండు వేల ఇరవై ఏడు చివరకు రెండు వేల ఇరవై ఎనిమిది అంటున్నారు.
అవును.
ఇది ప్రారంభం అనుకోవాలి. ఇంకోటి, మొన్న కూడా టైమ్స్ ఆఫ్ ఇండియా ఒక హాఫ్ పేజీ స్పెషల్ వేశారు వాళ్ళు. అమరావతి మళ్ళీ కళకళలాడుతుంది, లక్ష కోట్ల దాకా ఇప్పటికి దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం రైజ్ చేస్తూ ఉంది.
ఆ రియల్ ఎస్టేట్ రియల్ ధరలు కూడా కొంతవరకు పెరుగుతున్నాయి, గతంలో తగ్గినటువంటివి అని. ఒక ఔటర్ రింగ్ రోడ్డు లాంటివి రెండు మూడు శాంక్షన్ అయినాయి. అందులో ఒకటేమో పూర్తయింది, ఇంకా రెండు మూడు వస్తున్నాయి.
హ్మ్.
కేంద్రం దానికి కూడా కొంత సహకారం ఇస్తారని. అయితే కేంద్రం ఇంకా స్పష్టంగా ముందుకు రావాల్సిన అవసరం ఒకటి ఉంటుంది. రెండవది నేను నా సూచన ఏంటంటే కేంద్రం తాలూకు కట్టడాలు త్వరగా పూర్తి చేయాలి.
హ్మ్.
కేంద్ర సంస్థలకు రాష్ట్ర ప్రభుత్వం భూమి ఇచ్చింది కదా, వాటిని కనుక వాళ్ళు కట్టి ఉంటే నిజానికి జగన్ కూడా ఏం చేయగలిగింది ఏది ఉండేది కాదు.
అవును.
వాళ్ళు కట్టలేదు. మరి ఇప్పుడైనా కానీ రాష్ట్ర ప్రభుత్వము ప్రపంచ బ్యాంకు ఇవన్నీ కసరత్తులు చేస్తున్నప్పుడు కేంద్రం త్వరగా రంగంలోకి వచ్చి ఏమేం కట్టాలో అవన్నీ మొదలు పెడితే కనుక చాలా బాగుంటుంది. తర్వాత ఆర్థిక సహాయం ఇన్ని ఇన్ని వేల కోట్లు, దాదాపు ముప్పై ఐదు నలభై వేల కోట్లు అప్పు తీర్చుకోగలేని పరిస్థితి ఆంధ్రప్రదేశ్కు లేదు.
అవును.
ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చాక కూడా వరుసగా అప్పులతో నడుస్తుంది కథ. కాబట్టి నిన్న చంద్రబాబు నాయుడు ఆదాయంలో రెండో స్థానం అని ఏదో ఒక నివేదిక వచ్చిందని చెప్తున్నారు. సాంకేతికంగా చాలా ఉంటాయి కానీ బడ్జెట్ పనులకు కూడా అప్పులు తెచ్చుకోవడం అనివార్యంగా నడుస్తుంది. ఇది నేను ఈ ప్రభుత్వాన్ని అనట్లేదు, గతంలో కూడా అలాగే జరిగింది.
అవును.
సో వీటన్నిటి మధ్యలో అమరావతికి శుభమస్తు, శ్రీకారం చుట్టి వేగంగా పూర్తి చేస్తే అక్కడ పనిచేసే వాళ్ళు, అక్కడ భూములు ఇచ్చిన వాళ్లకు, పనులు పోగొట్టుకున్న వాళ్లకు అసలు ఒక స్తబ్దత ఏర్పడిన వాతావరణాన్ని ఛేదించవచ్చు.
అవును.
వైసీపీ కూడా బలపరచడం చాలా శ్రేయస్కరం అని నేను చెప్తాను, ఇంకా దీన్ని పాతవి కొనసాగించే బదులు.
సార్.
ఈ పనిలో పనిగా అమరావతి, విశాఖపట్నం అనుకున్నప్పుడు అక్కడ కట్టిన రిషికొండ సంగతి కూడా తొందరగా తేలిస్తే అక్కడ పెట్టిన వందల కోట్లు అవి ఏదో ఏదో ఒకటి పెట్టండి, చేయడానికి ఏముంది. చంద్రబాబు నాయుడు ఒక ప్రతిపాదన చేశాడు అని అంటారు. రఘు ఈయన ఇందాక మన డిప్యూటీ స్పీకర్ రాజు గారు లాంటి వాళ్ళు వాళ్ళు కొన్ని ప్రతిపాదనలు చేశారు. కాదు సైన్స్ మ్యూజియం పెట్టండి అని సిపిఎం వాళ్ళకు సూచన చేశారు. ఇంకా వేరే వాళ్ళు రకరకాలుగా చేశారు. నిజంగా తొమ్మిది పది నెలలు అయిన తర్వాత కూడా ఇప్పుడు దాని మీద ఏదో కమిటీ వేశారు, స్టడీ చేస్తారు అంటున్నారు. కాబట్టి ఈ రాజధాని మధ్యలో వచ్చినటువంటి ఒక కాల్పనిక లేకపోతే ఊహాజనిత లేకపోతే మా వ్యవహారం జరిగిన రాజధాని రెండింటి విషయాలు మీరు చూడండి. ఇంట్రెస్టింగ్లీ విశాఖపట్నం, నిజంగా అమరావతితో పాటు విశాఖపట్నం గురించి కూడా చర్చించవచ్చు మనం. విశాఖపట్నంలో లూలు మాల్కు పదమూడు ఎకరాల భూమి ఇచ్చారు. ఈ పదమూడు ఎకరాల భూమి విలువ రెండు వేల కోట్లు ఉంటుంది.
అవును.
దీనికి రెండు వందల పదిహేడు కోట్లు రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ ఇచ్చి మరి అక్కడ ఇంత చేస్తే వాళ్ళు పెట్టేదేంటి మాల్, ఆ సినిమా థియేటరు, ప్లేయింగ్ జోను రకరకాలుగా పెడతారు కదా, దానివల్ల పదిహేను వేల ఉద్యోగాలు వస్తాయని. ఇప్పుడు హైదరాబాద్లో కూడా కూకట్పల్లి దగ్గర మా జోన్ ఉంది, పదిహేను వేల ఉద్యోగాలు వచ్చాయా?
అవును.
ఆ మాల్ వచ్చినందువల్ల ఎంత జరిగింది? ఈ ప్రశ్నలన్నీ ముందు ఉన్నాయి. కానీ దాన్ని కానీ లూలు మాల్కు తాము రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇచ్చిన దానికి వాళ్ళు కట్టుబడి ఉన్నారు. రెండో వైపును చూస్తే రామనాయుడు స్టూడియోస్కి ఇచ్చిన భూమిలో పదిహేను ఎకరాలు మేము రియల్ ఎస్టేట్ కన్వర్ట్ చేసుకుంటామంటే దానికి అప్పుడు జగన్ అభ్యంతరం పెట్టాడు, అది రాజకీయ సమస్య అయింది. ఆ తర్వాత జగన్ ఇంటి కోసం అడిగాడు, ఐదు ఎకరాలు అమ్మడానికి సిద్ధపడ్డారు. ఇలాంటి వార్తలు కూడా వచ్చి అవన్నీ వెనక్కిపోయాయి. ఈ ప్రభుత్వం కూడా వాళ్ళకి నోటీస్ ఇచ్చింది, మీరు కన్వర్షన్ చేస్తున్నారు, ఇది చెల్లుబాటు కాదని. ఇక్కడ కాంట్రాస్ట్ కనిపిస్తుంది. లూలు మాల్కేమో మళ్ళీ పాత అనుగ్రహము అంతా పునరుద్ధరణ, రామనాయుడు సురేష్ ఆ స్టూడియో విషయానికి వచ్చేసరికి మనకు రామనాయుడు స్టూడియోస్కి వచ్చేసరికి ఇది విశాఖలో చాలా రాజకీయమే నడుస్తుంది, అందులో ఇంకేమీ సందేహం లేదు. పార్టీ మార్పుల వల్ల కానీ పార్టీ మార్పుల్లో కానీ నిన్న మనం చాలా విషయాలు చర్చించాం, దాడులు ఈ విధంగా కానీ ఆస్తుల విషయంలో అతిపెద్ద గోల్మాల్ జరుగుతుంది.
అవును
అంటే ఆక్రమణదారులు స్వాహా చేసేవాళ్ళు ఇప్పుడు కూడా అలాగే ఉన్నారు అనేది అయితే మటుకు ఒక సత్యం, అప్పుడు ఇప్పుడు కూడా.
సార్ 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 ఏంటి తెలంగాణలో మధ్యంతర ఎన్నికలు ఏమైనా వస్తున్నాయా?
ఓ పెద్ద ప్రచారం అండి సోషల్ మీడియాలో, మరీ ముఖ్యంగా బీఆర్ఎస్ వర్గాలు ఉప ఎన్నికలు అని ఇంకా అదే కాదు అసలు.